అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారి జాతకులు జూన్ మాసంలో 5వ తేదీన మీరు శ్రద్ధగా ఆలకించండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మారుతున్న గ్రహస్థితి ఈ రోజున మీ జీవితంలో కలగబోతుంది. ఈ యొక్క గ్రహస్థితి మార్పు వలన ఈ రోజున మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అన్ని పనులు కూడా పక్కన పెట్టేసేయండి. ఒంటరిగా ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. బ్రహ్మంగారు చెప్పింది ఇప్పటి వరకు అక్షరాల సత్యమైంది, పొల్లు పోలేదు. మీ యొక్క గ్రహస్థితి మార్పును అనేది ఈ రోజునే జరగబోతుంది. జూన్ మాసంలో 5వ తేదీన అత్యంత కీలకమైనటువంటి తిథి అవుతుంది. మీ జీవితంలోనే మర్చిపోలేనటువంటి రోజు అవుతుంది. ధనుసు రాశి జాతకులు ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అంత అర్థమవుతుంది. వీడియోను నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి అండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యంగా చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. బ్రహ్మంగారి మాట అండి దైవ వాక్కు అండి. ఎందుకంటే బ్రహ్మగారు రాసిన రాతను బ్రహ్మ మార్చలేకపోవచ్చు. అలాగే బ్రహ్మ రాసిన రాతలు ఎన్నో రకాలైన మార్పులు చేర్పులు కూడా ఉంటాయి. అంటే మనల్ని తయారు చేసినప్పుడు బ్రహ్మ దగ్గర ఎన్నో రకాలైనటువంటి తప్పులు జరిగాయి అన్నమాట. అలాగా కొన్ని వేల సంవత్సరాలు తప్పులు సరి చేసుకోవడానికి సమయం పట్టింది. ఆ దేవుడికే తిప్పలు ఉన్నప్పుడు బ్రహ్మ అంటే దైవ సమానుడైనటువంటి మనిషి అనమాట. అలాంటి బ్రహ్మంగారు కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన జీవితం ఎలా ఉంటుంది, మనకి అసలు ఎలా ఉండబోతుంది, ఏమిటి తర్వాత ఏం జరుగుతుంది అని కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా ఈ రోజు అయితే వరకు జరగడం విశేషం. బ్రహ్మంగారి మాటలకు అంతటి శక్తి ఉంటుంది. కాలజ్ఞానం అనేది అంత బాగా ఉందన్నమాట. అలాంటి బ్రహ్మంగారు ధనుసు రాశి వారి గురించి చెప్పడం నిజంగా అదృష్టమే కదండి. అలాంటి అదృష్టం అనేది నిజంగా మీకే దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొన్ని గ్రహాల కలయిక జరిగినప్పుడు కొన్ని రకాల మార్పులు జరుగుతాయని ఈ రాశి వారి జాతకుల గురించి చెప్పడం అయితే జరిగింది. ఏం మార్పు అది, ఏం చెప్పారు అనేది వివరాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇది రాశి చక్రంలోని చాలా వరకు కూడా కీలకమైన రాశి. ఈ రాశి వారికి కష్టాలు అనేటివి చాలా చాలా ఎక్కువ అండి. వీరు అంటే ఎలా రకాల కష్టాలతోటి చిన్న వయసు నుంచి కూడా, అంటే యవ్వనంలో అవ్వచ్చు, వృద్ధాప్య జీవితంలో వరకు అవ్వచ్చు, వైవాహిక జీవితంలో ఇట్లా చూసుకుంటూ వెళ్తే కనుక వీరికి కష్టాలు ఎక్కువగా ఉంటాయంటూ బ్రహ్మంగారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ముక్కంటికి ఉన్నంత కోపం అయితే ఉంటుంది వీరికి. వీరి కోపం ప్రళయకాల రుద్రుడి వలె ప్రపంచమంతా కూడాను కష్టాలు. వీరి కోపం ప్రళయకాల రుద్రుడి వలె వీరి యొక్క జీవితం కూడా ఎవరైతే కష్టాలు కలగజేయాలని చెప్పి చూసారో వారి మీద చూపిస్తూ ఉంటారు.
మొండితనం, కష్టాలతో పాటుగా ఇవన్నీ కూడా వీరికి వస్తూనే ఉంటాయన్నమాట. ఎన్ని రకాల కష్టాలు వచ్చినా వీరు ఆ కష్టాలను ధైర్యంతో నెట్టివేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉంటుంది. జాతక పరంగా ఏంటంటే కనుక నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడాను వీరికి ఉన్న అదృష్టం వల్ల ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతున్నారు. అయితే ఈ రాశి జాతకంలో ప్రతి నక్షత్రం వారికి కూడాను ఒక్కొక్క రకమైన అదృష్టం కలిసి వస్తుంది. కొంతమందికి కొన్ని రకాల అదృష్టాలు ఉంటే ఇంకొక కొంతమందికి ధనపరంగా అదృష్టం, వృద్ధిపరంగా అదృష్టం, రాజకీయ రంగంలో అదృష్టం, ఇలా ఉన్న ఉన్న రంగాలలో కొన్ని కొన్ని రకాల అదృష్టాలు వీరి వెంబటి వస్తూనే ఉంటాయి. ఈ రాశి వారికి దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. వీరు ఎన్ని కష్టాలు ఉన్నా సరే, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే, ఎన్ని రకాల ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, అప్పుల బాధలు ఉన్నా కూడా వీరి మనస్తత్వం అనేది ఎలా ఉంటుందంటే చాలా చాలా మంచిగా ఉంటుంది. అప్పటికి కూడా ఎందుకంటే కష్టాలు అసలు మనిషి యొక్క మనస్తత్వం అనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది అన్నట్టు పెద్దలు చెప్తుంటారు. ఈ రాశి వారు ఏమిటంటే అన్ని రకాలైన కష్టాలు వీరిని మీద పడినప్పుడే అప్పుడే వాళ్ళు నీతి నిజాయితీని, ఓర్పును, సహనాన్ని ఎప్పుడు కూడా తప్పరు అన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒకేలాగా ఉండడం, నిజాయితీగా ఉండడం,
తిన్నా పస్తులున్నా ఎవరికి చెప్పుకోరు, ఎవరు ఏం చెడు కలలో కూడా కోరుకోని వ్యక్తులండి. అలాంటి లేని స్థితిలో ఉన్నా కూడా వీరికి ఉన్నది ఏదో కాస్తంత ఎదుటివారి ఇబ్బందులు సహాయం చేసే తత్వం ఉంటుంది, గొప్ప గుణం ఉంటుంది, ధైర్య దానత్వం ఉంటుంది. అంత గొప్ప మనసు అంటే దైవత్వం అనేది వీరికి మనసు రూపంలో ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహం కూడా వీరి మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి ఉన్నటువంటి మంచి మనసు వలన శుక్రగ్రహం యొక్క అనుగ్రహంతో పాటుగా గురుస్థానం అనేది వీరికి ఈ రోజున బలంగా ఉండబోతుంది. గురుస్థానం బలంగా ఉండడం అంటే అది కూడా ఎంతో అదృష్టం అండి. గురుస్థానం బలంగా ఈ రాశి వారికి అయితే ఉంటుందో అదృష్టం మొదలు అవుతుందని కూడా అనడానికి సంకేతం. ఈ రోజున ధనుసు రాశి జాతకులు గురుగ్రహ అనుకూలతతో ఆర్థిక స్థిరత్వం మాత్రమే కాకుండా సమాజంలో తగిన పేరు ప్రఖ్యాతలు పొందుకోబోతున్నారు. డబ్బు లేక ఏదైతే పని ఆగిపోయిందో ఆగిపోయిన పనులన్నీ కూడా తిరిగి పునఃప్రారంభించి ఈ రోజున సక్సెస్ని చవిచూస్తారు. గురుస్థానం అనుకూలత ఈ రోజున కలగబోతుంది. ఇదే బ్రహ్మంగారు చెప్పారు. ఈ రాశి జాతకులకు గురుగ్రహ అనుకూలత మొదలైన క్షణం నుంచి జీవితంలో అంతా మార్పులు చెందుతుంది అని. ఇప్పటి వరకు కష్టాలు ఇబ్బందులు పడ్డ ఆ యొక్క ఇబ్బందులు కష్టాలు కూడా మర్చిపోతారట. జీవితంలోని సుఖం కలుగుతుంది, పడిన కష్టం వ్యర్థంగా కనిపిస్తుంది.
మరిచిపోతూ ఉంటాము. ఇది మానవ సహజం. ఇది బ్రహ్మంగారి మాట. గురుగ్రహం స్థానం బలంగా ఉండడం వల్ల ఎన్ని ఉపయోగాలు మీకు తెలుసా? ఇబ్బందులు అనేటివి చాలా తక్కువగా ఉంటాయి. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానివ్వండి, ఏమి చేసినా కూడా మీకు అనుకూలిస్తాయి. ఏ పని అయినా ప్రారంభం చేస్తే ఆ యొక్క సమయాలు మంచిగా ఉంటాయి. ఒకవేళ పెండింగ్లో ఉన్న పనులు ఏమైనా ఉంటే ఈ రోజున పూర్తి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకునే బిజీలో ఈరోజు ఉండిపోతారు. అందులకు కావున కాస్త ఒత్తిడి ఉండవచ్చు, పని భారం ఎక్కువగా ఉండవచ్చు. ఉద్యోగులు కానీ వ్యాపారాలు కానీ ఈ రోజంతా కూడా కుటుంబానికి సమయం ఇవ్వలేనంత బిజీగా ఉండవచ్చు. కానీ ఇది జీవితానికి మేలు కలగజేసే సమయం. ఉద్యోగస్తులకి మంచిగా ప్రమోషన్స్ వస్తే వ్యాపారస్తులకి వ్యాపారంలోని అభివృద్ధి ఉంటుంది. నలుగురిలో గౌరవ మర్యాదలు దక్కుతూ ఉంటాయి. కుటుంబంలోని సమస్యలన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గిపోతూ ఉంటాయి. కుటుంబ సభ్యులు అంతా కూడా అనుకూలంగా మారుతారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. గతంతో పోలుసుకుంటే ఇక ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. అప్పులు తీర్చుకుంటారు. మానసిక ధైర్యం ఎక్కువగా అవుతుంది. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే గురుగ్రహం అనుకూలంగా బలంగా ఉన్నప్పుడు జాతక పరిహారం చాలా వరకు కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. లేదు ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కొంచెం బలహీనంగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకు వ్యతిరేకంగా మారుతాయి. ఇప్పుడు గురుగ్రహం అనుకూలత ఉంది కాబట్టి పక్కింటల్లా కూడా బంగారం కాబోతుంది. ఆ యొక్క గ్రహం వరకు ఇప్పటి వరకు బలహీనంగా ఉంది కాబట్టి కాలజ్ఞానం ప్రకారం కష్టాలు అనుభవించారు. ఇక ఇప్పుడు కాలజ్ఞానం ప్రకారం అన్ని సుఖాలే రాబోతూ ఉన్నాయి. మానసిక సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. మనోధైర్యం పెరుగుతూ ఉంటుంది. ఏదో కోల్పోయాము అన్న భావన ఉండదు. మట్టి పట్టుకున్న బంగారం అయ్యే పరిస్థితి ఉంటుంది. గురుగ్రహం మంచి నీతనిగా ఉన్నప్పుడు బంగారు తల్లి మట్టి మాట్లాడుకున్నప్పుడు మట్టి అయి ఉంటుంది. అనవసరంగా ఉత్తపుణ్యానికి అప్పుల పాలవ్వడం, నిందల పాలవ్వడం, రకరకాల అందరికిళ్ళతోని చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డావు. ఇప్పటి వరకు అదే జరిగింది. కానీ దైవం యొక్క అనుగ్రహం వల్ల నిజంగా చెప్పాలి అంటే వ్యక్తిగతంగా మంచి మనసు అని గురుగ్రహం అనేది అనుకూలంగా మారింది. ఈ రాశికి చక్కగా ఉండబోతుంది. ఇక ఎన్ని సంవత్సరాలు వచ్చినా సరే వస్తుంది సమస్య, దానంతట అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే దాన్ని తట్టుకునే మన ధైర్యం ఇలా ఉండడం కాకుండా దాని తీవ్రత తగ్గిపోతుంది. ఇది గురుగ్రహం
అనుకూలంగా మారింది. ఈ రాశికి చక్కగా ఉండబోతుంది. ఇక ఎన్ని సమస్యలు వచ్చినా సరే వస్తుంది సమస్య, దానంతటా అదే వెళ్ళిపోతుంది.
ఎందుకంటే దానిని తట్టుకునే మనోధైర్యం మీకు ఉండటమే కాకుండా దాని తీవ్రత తగ్గిపోతుంది. ఇది గురుగ్రహ అనుగ్రహలత. గోరుతో పోయేదాన్ని ఇప్పటి వరకు గొడ్డలి దాకా తెచ్చుకొని ఉంటారు. కానీ ఇప్పటి వరకు గొడ్డలి దాకా వెళ్ళిన సమస్యను గోరుతోటే తుంచేస్తారు. ఇక సమస్య అండి భయం ఉండదు, భగవంతుడు చూసుకుంటాడని నమ్మకం కలుగుతుంది. ఆగిపోయిన పనులను ఇక ప్రారంభించండి. నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని వీడనాడండి. దైవం ఎప్పుడు కూడా ఒక కంట గమనిస్తూనే ఉంటుంది. మన కష్టాలని ఇక పులి స్టాప్ పెట్టబోతుంది. మీ యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మంచిగా మీ యొక్క జీవితంలో మార్పు దిశగా అడుగు వేయబోతుంది. దైవం తోడుగా ఉండి మిమ్మల్ని ఎక్కడికక్కడికి లాక్కొస్తూ ఉంటుందన్నమాట. ఎటువంటి పెను ప్రమాదాలైనా సరే ఈ రాశి వారిని ఏం చేయలేవు. అలాగే ఈ రాశి వారు ఏమిటంటే సంబంధ బాంధవ్యాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. మీరు ఏమిటంటే మీకు ఉన్న ఒకే ఒక పాయింట్ కోపం. కోపం వస్తే మాత్రం ఎవరు 10 మంది ఆపినా కూడా మీరు ఆగరు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. అందుకు కోపం వస్తుంది. ఎందుకంటే ప్రేమగా చెబితే మీ చేత ఎంత పని అయినా సరే చేయించుకోవచ్చు, ఎన్ని మాటలైనా సరే వింటారు. బుజ్జగిస్తే అంటే మంచిగా ఎంతగా సపోర్ట్గా ఉండి ఖచ్చితంగా అందే చేస్తారు. అలా కాదని రెచ్చగొట్టి ఏదైనా అనుకూలంగా కాకుండా రివర్స్గా మాట్లాడడం కావచ్చు, లేకపోతే పర్సనల్ విషయాలు జోక్యం చేసుకోవడం కావచ్చు, పదే పదే ఉచిత సలహాలు ఇవ్వడం కావచ్చు. అలాంటి చేసినప్పుడు మాత్రం మీకు వచ్చే కోపం ఎవరు ఆపలేరండి. ఒక మాటలో చెప్పాలంటే ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం ఉంది కాబట్టి ఈ ఒక్కటి మార్చుకోగలిగితే ఇక తిరుగు ఉండదు. వీరిని కావాలని శత్రువులు రెచ్చగొడుతూ ఉంటారు. అలాగే కావాలని మీకు జరగాల్సిన పనులు జరగకుండా ఇలా రెచ్చగొట్టి మీతోనే ఆపేస్తూ ఉంటారు. మీరు దెబ్బతిన్నారని, మీ పనులన్నీ కూడా ఆగిపోవాలని టైంపాస్ కోసం ఇక రకరకాలుగా రెచ్చగొడుతూ ఉంటారు. అవి ఏమిటి అంటే మీరు గ్రహించలేక అమాయకత్వంతో ఒక్కొక్కసారిగా మైండ్ అనేది సరిగా లేక అర్థం కాక పనులు చేయక అలా రెచ్చిపోయి అరుస్తూ పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి అలా ఎవరైనా రెచ్చగొడితే ఏమిటంటే గమనించి గ్రహించి వెంటనే సైలెంట్ అయిపోండి. అలా అయిపోయినప్పుడు అవతల వాళ్ళు మంచిగా అంటే వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలన్నట్టు ఉంటుందండి, మంచిగా చెప్పినట్టుగా ఉంటుంది, వారికి అర్థమైపోతుంది, వీరు మార్పు వారికి అర్థమవుతుంది. ఇలా అవతల వాళ్ళు షాక్ అయిపోవాలన్నమాట. ఇక నుంచి అయినా సరే ఈ రోజు నుంచి అయినా ఈ మార్పు దిశగా అడుగులు వేయండి. అరుస్తారేమో కనీసం సైలెంట్గా అయినా అయిపోయారు ఏంటని వాళ్ళకి రివర్స్గా పంచ్ ఇచ్చినట్టుగా అవుతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఈ ఒక్కటి నేర్చుకోండి, కాస్త కోపాన్ని కూడా తగ్గించుకోండి. అలాగైతే మీరు ఈ మధ్య తరచుగా అనారోగ్య సమస్యలు కూడా బాధపడుతూ ఉన్నారు. మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇదే జరుగుతుంది. కాకపోతే మీకు రాశి పరంగా కూడా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. గురు బలం బాగుండడం వల్ల రోగనిరోధక శక్తి అనేది ఏదైనా చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్కి వచ్చినా సరే మీ రాశిపరంగా చాలా రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న ఈ రోజు నుంచి సమస్యలకు పరిష్కార మార్గాన్ని అన్వేషిస్తారు. అనారోగ్య సమస్యలకు సంబంధించిన మంచి వైద్యులను సహాయం అందుకుపోతుంది. ఆ సమస్య నుంచి బయటపడతారు. ప్రతిసారి ఇలాగే తగ్గుతుంది అని అనుకొని మాత్రం అనుకోవద్దు. చిన్న అనారోగ్య సమస్య అయినా సరే వెంటనే ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ధనం ముఖ్యమే, ఆరోగ్యం కంటే ముఖ్యం కాదు. పిసినారితనం ఆరోగ్యం విషయంలో చేయకూడదని మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. పని మీద శ్రద్ధ ఉండాలి. కుటుంబానికి ఏదో చేయాలనే తపన ఉండాలి. కానీ మీకోసం మీరు సమయం కేటాయించుకోవడం, సరైన విశ్రాంతి తీసుకోవడం, నిత్యం కూడా దినచర్యలు, యోగా, వ్యాయామం భాగస్వామి చేయడం వంటివి మంచిది. మనుషులతో చేసే సహాయం కన్నా కూడా ధన సహాయం పెద్దదేమీ కాదండి. మీ కుటుంబానికి మీరు కావాలి, మీరు అవసరం, ధనం అవసరమే, కానీ మనిషి కంటే అవసరం కాదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రేపు పెద్దవిగా మారి కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. గ్రహస్థితిలో మార్పుల వలన ఆరోగ్యం ప్రస్తుతం బాగానే ఉంటుంది. కానీ కాకపోతే భవిష్యత్తులో అలాగే ఉంటుందని కూడా చెప్పలేము. చాలా వరకు కూడా దెబ్బ పడవచ్చు. కావున అప్రమత్తంగా ఉండండి. రవి, బుధ, గురు స్థానాలు ఇవన్నీ కూడా ఈరోజు అనుకూలంగా మారబోతున్నాయి. వీరు ఏదైనా లోన్స్ పెట్టుకున్నా చక్కగా అవి అందుతాయి. ప్రస్తుతం నడుస్తున్న ఈ రోజున శని 11వ స్థానమైన కుంభరాశిలో, రాహువు 11వ స్థానమైన మీనరాశిలో, కేతువు 5వ స్థానమైన కన్యా రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల జన్మస్థానమైన 12 గురువు సంచారం ఈ రాశిలో జరుగుతుంది. అయితే శని ఈ యొక్క గ్రహ స్థితులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. కానీ ఈ రోజున మాత్రం గ్రహస్థితి ఇందులకు భిన్నంగా ఉంటుంది. చాలా అనుకూలంగా ఉంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోపావేశాలు కంట్రోల్ చేసుకోగలిగే శక్తి ఉంటుంది. ఇలా అదుపులో ఉంటే గనక మీ మనసు కంట్రోల్లో ఉండి అన్ని రకాల పనులు కూడా చేసుకుంటారు. అంత అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు క్షణానికి ఒక రకంగా మారుతాయి. కాబట్టి అనుకూలత ఉన్న ఈ రోజున మీ యొక్క పనుల్లో మీరు కంట్రోల్ ఉండాలి. ఏది చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనే ఒక విచక్షణతో ఉండండి. మీ మనసు అదుపులో పెట్టుకోగలిగితే, కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోగలిగితే, ఆరోగ్యం మీద దృష్టి పెట్టి మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్తుంటే మీ యొక్క గ్రహస్థితి రీత్యా ఏ గ్రహస్థితి కారణమైనా కానివ్వండి, ఏ మనుషులైనా కానివ్వండి, ఏ దుష్ట శక్తులు కానివ్వండి, ఏవి చేయలేవు. ఇది ఒక్కటి కూడా జాగ్రత్త పడండి. అలాగే ఈ రాశిలో ఉద్యోగులకు ఈ రోజున ప్రమోషన్స్ దిశగా అడుగులు వేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా మంచిగా లాభం అనేది ఉంటుంది. వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకి ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలోని స్పర్ధలు తొలగిపోతాయి. వివాహం కాని వారికి ఒక మంచి సంబంధం కలగబోతుంది.
ప్రేమికులకు అనుకూలం. కాకపోతే ప్రేమ గురించి చర్చించడానికి ఈరోజు ఇవ్వడానికి నిరాకర వరకు ఆగండి. వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. పెళ్ళికి ముందు కాస్త కూస్త ఇబ్బందులు ఉన్నా ఇప్పుడు ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా మార్పులు జరిగిపోతాయి. చాలా తేడా వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీ మనసులో మీ యొక్క ఆలోచనలోనే తేడా వస్తుంది. మనిషికి ఇది ఇప్పుడు ముందు మనిషికి తర్వాత తేడా ఉంటుంది. మంచి చెడులు అర్థం చేసుకుంటారు. భార్యను మంచిగా ప్రేమిస్తారు. జీవితంలో ఒడిదొడుకులు, క్రింద పడడం, పైకి లేవటం ఇలాంటివన్నీ కూడా చాలా వరకు తెలుసుకొని వివాహ జీవితంలో మాత్రం నిజంగా వీరిని చేసుకునే వారు కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కింద పడి లేచిన వారు జీవితాన్ని ఒక రకంగా చూస్తారు. ఎప్పుడు జీవితాన్ని ఇంకొక రకంగా చూసే వాళ్ళు గెలుపులోనే ఉంటారు. ఒకసారి కింద పడితే వారి యొక్క మనసులో చాలా మార్పు వస్తుంది. కానీ ఈ రాశి జాతకులో కింద పడి పైకి లేచి జీవితాన్ని చూసిన వారు వీరితో ఉంటే మీకు చాలా బాగుంటుంది. ఎలాంటి అనుభవం వీరికి దక్కుతుంది. మీరు భాగస్వాములు అదృష్టవంతులు. చిన్న చితక గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ పెద్దగా పట్టించుకోవద్దు. ఒక మాటలో చెప్పాలి అంటే వీరి అదృష్టం ఈ రోజున బాగుంటుంది. నలుగురు వీరి గురించి చెప్పుకునేంత గొప్ప స్థాయికి అయితే ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు కలగబోతుంది. అవకాశం చిన్నదైనా ఉపయోగించుకొని మీ యొక్క జీవితం బాగుంటుంది. నిత్యం శివారాధన చేసుకోవడం, ఇష్టదైవ నామాన్ని స్మరించుకోవడం, తోచినంతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం మేలు కలుగ చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.